హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. అందరూ ఎలా ఉన్నారండి? చాలా డేస్ అయిపోయిందండి అసలు వీడియోస్ పోస్ట్ చేసి, దగ్గర దగ్గర వన్ మంత్ అయిపోయిందనమాట. చాలా బిజీ అయిపోయాను, అందుకనే ఇంత లేట్ అయిందని చెప్పేసి ఈ రోజు ఫ్రెష్గా గుత్తి వంకాయలు తెచ్చేసి మీకు ఒక మంచి రెసిపీ షేర్ చేయాలనుకుంటున్నాను.
ముద్ద వంకాయతో
మనం చాలా రకాలుగా చేస్తూ ఉంటాం కదండి.
పొడి
మసాలాతో ఫ్రైలా చేసుకుంటాము, కొంచెం గ్రేవీ టైప్లో చేసుకుంటాము. కానీ ఇలా ఒకసారి చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. అసలు బిగినర్స్కి కూడా ఈజీగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం.
పొడి
మసాలా కోసం నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎర్ర కందిపప్పు తీసుకున్నానండి. ఇక్కడ మనం నార్మల్గా ఇంట్లో యూజ్ చేసుకునే కందిపప్పు అయినా తీసుకోవచ్చు. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పు తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల వరకు వేయించిన పుట్నాలు తీసుకున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిగుళ్ళు తీసుకున్నానండి. ఇవి వేయించి పెట్టుకుంటాను. అలాగే ఇందులోకి ఎండు కొబ్బరి చాలా రుచిగా ఉంటుందండి. ఫ్రెష్గా తీసి పెట్టుకున్నానండి. ఇందులో అరచక్క వరకు వేసుకుంటానండి. మీకు నార్మల్గా పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ ఎండు కొబ్బరి రుచి చాలా బాగుంటుందండి. అలాగే కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకున్నాను. ఇందులో నేను పచ్చి కారం అసలు వాడనండి, ఎండుమిర్చితోనే మనకి కారం సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటిగా వేయించేసుకుందామండి. కడాయిలో మనకి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి వేయించేసుకుందామండి. ఎండుమిర్చి కాస్త రంగు మారితే సరిపోతుంది, మరి మాడిపోతే టేస్ట్ బాగోదండి. కొంచెం చూసుకుని వేయించుకుంటే సరిపోతుంది.
అలాగే
కందిపప్పు పెసరపప్పు కూడా వేసుకుని దోరగా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇందులో కందిపప్పు పెసరపప్పు రుచి చాలా బాగుంటుందండి. అసలు మనం కందిపొడి తింటే ఎలా టేస్ట్ వస్తుందో ఈ గుత్తి వంకాయకి అలాంటి రుచి వస్తుందన్నమాట. అద్భుతంగా ఉంటుంది. ఈ మసాలాలతో ఒకసారి ట్రై చేయండి.
పల్లీలు
కూడా వేసేసి దోరగా వేయించుకోండి. పల్లీలు కంప్లీట్గా వేగిన తర్వాతనే కొంచెం శనగపప్పు కూడా వేసేసి కాస్త వేడెక్కితే సరిపోతుందండి. ఇలా ఒక్కొక్కటిగా వేయించుకుంటూనే రుచి చాలా బాగుంటుందని గుర్తుపెట్టుకోండి.
చివరిగా
ఎండు కొబ్బరి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దోరగా వేయించుకుంటే రుచి చాలా బాగుంటుందండి. మనం వేయించుకున్న మసాలాలన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని పది నుండి పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఓ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుని మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొంచెం సాల్ట్ వేసుకుని మనం వంకాయలకి ఘాట్లు పెట్టుకుందామండి. అసలు వంకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఎప్పుడైనా సరే గుత్తు వంకాయకి ఇలా ఫ్రెష్గా ఉంటే మాత్రం కర్రీ చాలా రుచిగా ఉంటుంది. మా ఇంటి పక్కన వాళ్ళే తోట వేశారండి, అక్కడ నుంచి ఫ్రెష్గా తెచ్చుకున్నాను. ఇలా వంకాయలకి నాలుగైదు ఘాట్లు పెట్టేసి ఈ నీటిలో వేసేసి నీరంతా గట్టిగా పిండేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనకి ఫ్రైకి సరిపడనంత ఆయిల్ వేసుకోవాలండి. అలాగే కాస్త నెయ్యి కూడా వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఘాట్లు పెట్టుకుని నీరు పిండేసిన వంకాయలు మనం ఇందులో వేసేసుకొని వంకాయలు సగం ఫ్రై అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా వంకాయలు ముందుగానే ఇలా ఫ్రై చేసుకోవడం వలన మనం తర్వాత మసాలా పట్టించి మరి కాస్త ఫ్రై చేసుకుంటాం కాబట్టి అసలు వంకాయ చక్కగా మీగడైపోతుందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందన్నమాట.
ఇలా వేయించేటప్పుడు కాస్త సాల్ట్ చిలకరించుకోండి. మనకి మరీ తినేటప్పుడు చప్పగా లేకుండా ఉంటాయండి. మీరు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేశారంటే ఒక్క ఐదు నిమిషాలకి మనకి వంకాయలు చక్కగా మగ్గిపోతాయండి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఇవి తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలాలంతా ఒక మిక్సీ పట్టేసుకున్నాం కదండి, ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని మనం వేయించుకున్న వంకాయల్లోకి స్టఫ్ చేసుకుందాం. ఒకసారి మసాలా పొడిలో కొంచెం ఉప్పు చూసుకుని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని ఇలా స్టఫ్ చేసేసుకొని వంకాయలన్నీ పక్కన పెట్టేసుకోవాలండి. అసలు ఈ స్టఫింగ్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ పొడి మనం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని కూడా తినేసేయచ్చండి, అంత బాగుంటుంది. ఇది అస్సలు రెండు మూడు రోజుల వరకు బయట పెట్టినా సరే కర్రీ అస్సలు పాడవదండి, చాలా బాగుంటుంది. ఇలా స్టఫ్ చేసుకున్న వంకాయలన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. అలాగే మిగిలిన పొడి ఏం వేస్ట్ అవ్వదండి. మనం తర్వాత కొంచెం వేగిన తర్వాత ఈ పొడి కూడా అందులో వేసేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో స్టఫ్ చేసుకున్న వంకాయలు కూడా పెట్టేసి ఒక సైడ్ మగ్గిన తర్వాత మరొక సైడ్ కూడా తిప్పేసుకుని దోరగా మగ్గించుకుంటే మన కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. చివరిగా మనకి మిగిలిన పొడి కూడా ఇందులో వేసేసుకోవాలి. అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయండి, అంత బాగుంటుంది. ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టపడతారు. రసంలోకైనా సాంబార్లోకైనా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా రెసిపీని ట్రై చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవుతుంది.